ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి నిఠారి వరుస హత్య కేసుల్లో అయితే కనుక సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. దాదాపు పంతొమ్మిదేళ్ల సుదీర్ఘ జైలు జీవితం తర్వాత నిందితుడు సురేంద్ర కోహ్లీని నిర్దోషిగా ప్రకటిస్తూ విడుదలకు ఆదేశాలు జారీ చేసింది. చూస్తే రెండు వేల ఐదు ఆరులో నోయిడా సమీపంలోని నిటారి గ్రామంలో చిన్నారులు యువతులు అదృశ్యమవడంతో మొదలైన ఈ కేసు రెండు వేల ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మోనీందర్ సింగ్ పందేర్ ఇంటి వెనుక మురికి కాలువలో ఎనిమిది మంది చిన్నారుల అస్థి పంజరాలు బయటపడడంతో దేశవ్యాప్తంగా అప్పట్లో తీవ్ర సంచలనమైతే రేపింది. సిబిఐ దర్యాప్తులో పందేర్ సింగ్తో పాటు ఆయన ఇంట్లో పనిచేస్తున్న సురేందర్ కోహ్లీలు చాక్లెట్స్ ఆశ చూపి చిన్నారులపై అత్యాచారం, అదేవిధంగా హత్య చేయడం, నరమాంస భక్షణ వంటి ఆరోపణల్లో సిబిఐ కోర్టు వారికి మరణశిక్ష విధించింది. అయితే రెండు వేల ఇరవై మూడులో అలహాబాద్ హైకోర్టులో కోహ్లీని పన్నెండు కేసుల్లో, పందేర్ని రెండు కేసుల్లో నిర్దోషులుగా ప్రకటించి పందేర్ని విడుదల చేసింది. అనంతరం సిబిఐ బాధిత కుటుంబాల అప్పీళ్లను సుప్రీంకోర్టు అయితే తిరస్కరించింది. మరోవైపు పదిహేనేళ్ల బాలికపై అత్యాచారం హత్య కేసులో సుప్రీంకోర్టు విధించిన మరణశిక్ష రద్దు కోరుతూ సురేంద్ర కోహ్లీ క్యూరేటివ్ పిటిషన్ దాఖలు చేశాడు. మంగళవారం దీనిపై విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం సరైన ఆధారాలేమీ లేవని, విచారణలో లోపాలున్నాయంటూ పేర్కొని కోహ్లీ విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఓవరాల్గా చూస్తే ఇద్దరు కూడా విడుదలయ్యారు. మరి అసలు నిందితులు ఎవరో ఏంటనేది అయితే తెలియాల్సి ఉంది.